స్నానం చేయకుండా పూజ చేయకూడదా? తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
చేయొచ్చు అన్నామనుకోండి, ఇక స్నానం అనేటువంటిది ఉంటుందా? పూజా పునస్కారాలు ఉంటాయా? ఎందుకు ఇలాంటి సందేహాలు జనాల్లో వస్తాయేమో కానీ స్నానం ఎందు గురించి చేస్తాము? మనకు మన ధర్మంలో పూజ అనేటువంటిది ఒక భాగం. ఇలాంటి పూజా పునస్కారాలు ఆచరించేటువంటి సమయంలో మనకు శాస్త్రం ఏం చెప్పిందంటే శౌచమును పాటించు అని చెప్పింది. శౌచం అంటే ఏంటి? శుచిగా ఉండడమును శౌచము అంటారు. మనకు రెండు రకాల అశౌచాల గురించి శాస్త్రం చెప్తుంది. అశౌచములు అని అంటే మైల. రెండు రకాల అశౌచాలు ఉన్నాయి మైలలు. ఒకటి జాతాశౌచం, పురిటి మైల. రెండవది మృతాశౌచం, మరణం ద్వారా వచ్చినటువంటి సూతకం మైల. ఇలాంటి సందర్భంలో మనం అశుచిగా ఉంటాం కనుక మనం ఆ సమయంలో ఏం చేస్తాము? ఆలయాలకు వెళ్లకుండా, ఇంట్లో దీపారాధన కూడా చేయకుండా, దేవుడి మందిరంలోకి కూడా వెళ్లకుండా మనము ఆ మైలను పాటిస్తాం. ఎందుకు? అప్పుడు మనం అశుచిగా ఉన్నాము కనుక. శౌచమును పాటించడంలో అదొకటి. అయితే ఈ అశుచములు సందర్భ సంబంధము లేకుండా నీవు నిత్యము భగవదారాధన చేసేటువంటి సమయంలో మాత్రము శౌచమును విధిగా పాటించి తీరాలి. ఆ శౌచం అనేటువంటిది ఒకటి బాహ్యాభ్యంతర శుచి అని చెప్తారు. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాః అభ్యంతర శుచి అని మంత్రం. భగవదారాధన చేసే సమయంలో నేను బాహ్యంలో శుచిగా ఉంటాను, అంతఃకరణంగా శుచిగా ఉంటాను అని చెప్తామన్నమాట. అంతఃకరణంగా శుచిగా ఉండడం అంటే మనస్సులో ఏ విధమైనటువంటి మాలిన్యములు వికారములు లేకుండా, కామ క్రోధ మోహ లోభములనేటువంటి వాటి జోలికి వెళ్లకుండా మనస్సును శుభ్రంగా ఉంచుకొని శుచిగా ఉంచుకొని భగవంతుని మీద లగ్నము చేయడము, ఇది అంతఃకరణమైనటువంటి శుచి. ఇది ఒక శౌచం. మరి బాహ్యం అంటే మానసికంగా బాగు బాగా ఉండడానికి ప్రయత్నం చేస్తావు. ఏమండి, నేను శరీరం స్నానం చేయకపోయినా కానీ నేను ఎలాంటి వికారం లేకుండా భగవంతుని మీద నేను దృష్టిని లగ్నం చేస్తాను అంటే బాగుంది, చాలా బాగుంది. కానీ బాహ్య శుచి కూడా చాలా ప్రధానమని చెప్తుందిగా శాస్త్రము. బాహ్య శుచి ఎలా అవుతుంది? స్నానం ద్వారా అవుతుంది.
మనము రాత్రి నుంచి తెల్లవారుజాము వరకు పడుకుంటాం కదా. పడుకున్నటువంటి ఈ సందర్భంలో శరీరంలో నవరంధ్రాలు ఉంటాయి. నవరంధ్రాల ద్వారా చాలా రకాల మలినములు మనకు శరీరం పైన వ్యాప్తి చెందుతాయి. కంటి ద్వారా ఊసు, ముక్కు ద్వారా చీమిడి, నోటి ద్వారా లాలాజము, స్వేద రంధ్రాల ద్వారా చెమట, ఇవన్నీ కూడా ఉంటాయిగా. ఇవన్నీ కూడా ఏ విధంగా శుచి కావాలి? స్నానం ద్వారానే శుచి అవుతాం. కనుక స్నానం ప్రధానం. స్నానం చేయకుండా నువ్వు జపం చేయడానికి కానీ ఆచమనం చేయడానికి కానీ అధికారం లేదు అంటుంది శాస్త్రం. భగవద్ ఆరాధన మాత్రమే కాదు, ఆచమనం చేయడానికి కూడా నీకు అధికారం ఉండదు అని హెచ్చరిస్తోంది శాస్త్రం. కనుక స్నానం ప్రధానం. స్నానం చేయకుండా పూజ చేయడం అనేటువంటిది శాస్త్రం ఒప్పుకోనే ఒప్పుకోదు. కానీ ఇక్కడ కొన్ని సందర్భాల్లో ఆ వ్యక్తి స్నానం చేయడానికి అనుకూలం కాదు. ఎలాంటి సందర్భంలో కాదు? పూర్తిగా అనారోగ్యంగా ఉన్నప్పుడు స్నానం చేయలేడుగా. అప్పుడు భగవదారాధన ఏ విధంగా ఆచరించాలి? నువ్వు ఆచరించకు, నీ తరపున ఇంకొకరు ఆచరిస్తారు. మానసికంగా భగవంతుణ్ణి ఆరాధన చేసుకో, సరిపోతుంది. ప్రయాణంలో ఉంటారు, అప్పుడు స్నానం కుదరదు. అప్పుడు ఏం చేయాలి? మానసికంగా భగవంతుణ్ణి స్మరించుకో, సరిపోతుంది. కొన్ని కొన్ని క్షేత్రాలకు ధూళి దర్శనం అనేటువంటి ఒక దర్శనం ఉంటుంది. ధూళి దర్శనానికి స్నానం చేయకుండానే వెళ్ళిపోయేటువంటి విధానం ఉందన్నమాట. అప్పుడు నువ్వు స్నానం చేసావా, కాళ్ళు కడుక్కున్నావా, నువ్వు శుచిగా ఉన్నావా అని చూడరు. అది ధూళి దర్శనం. ఇలా బస్సు దిగగానే, రైలు దిగగానే, ఫ్లైట్ దిగగానే వెంటనే నేరుగా దర్శనం చేసుకోవచ్చు. అలాంటి దర్శనం ఒకటి మనకు సాంప్రదాయంలో ఉంది. అలా దర్శనం ఉంది కదా అని చెప్పేసి నేను ఎప్పుడూ అలాగే చేసుకుంటానంటే అప్పుడు శాస్త్రం ఒప్పుకోదు. కనుక ఏ సందర్భంలో ఏ విధంగా ఉండాలి అనేటువంటిది మనకు వివేకము. భగవంతుడు ఆహార నిద్ర భయ మైథునాని సామాన్యమేతత్ పశుభిర్నరాణం జ్ఞానం నరాణం అధికో విశేష జ్ఞానేన హీన పశుభిః సమానః అని శాస్త్రం. ఆహారము, నిద్ర, భయము, సంతానము ఇవన్నీ పశుపక్షాదులకు మనిషికి ఉన్నాయి. వీటన్నిటికీ లేకుండా మనిషికి మాత్రమే ఎక్కువగా ఉన్నటువంటిది ఏంటి? జ్ఞానం, వివేకం. అది పశుపక్షాదులకు లేదు, నీకుంది. నువ్వు దాన్ని కోల్పోతే జ్ఞానేన హీన పశుభిః సమానః, నువ్వు అది కోల్పోతే నువ్వు పశువువే అంటుంది శాస్త్రం. కనుక ఏ సందర్భంలో ఏ విధంగా ఉండాలి అనేటువంటి జ్ఞానమును నువ్వు కలిగి ఉండాలి. కనుక ఏ సందర్భంలో స్నానం చేయడానికి వీలు కాదో ఆ సందర్భంలో మాత్రమే స్నానం చేయకుండా మానసికంగా భగవంతుని స్మరణ చేసుకుంటూ మానసికంగా సంధ్యావందనాలను చేసుకోమన్నారు. నిరంతరము ఖచ్చితంగా స్నానాన్ని ఆచరించాలి. ఈ పది రోజుల మైల ఎప్పుడు పోతుంది కదా?
పదకొండో రోజు
కానీ ఇక్కడ ఒక సూక్ష్మం ఉంది, ధర్మ సూక్ష్మం. పది రోజులు స్నానం చేయనటువంటి వాడికి మైల పోదు.
పది రోజుల పాటు స్నానం ఆచరించినటువంటి వాడికి మాత్రమే పదకొండవ రోజున మైల పోతుంది. మైల పదకొండవ రోజున పోతుంది కదా అని చెప్పేసి స్నానం చేయకుండా ఉంటే నీవు మైలలో ఉన్నట్టే లెక్క. కనుక స్నానానికి అంతటి ఇంపార్టెన్స్ ఉంది. స్నానం అనివార్యం. స్నానము శుచి శుభ్రతకు సంకేతం. శుచిగా ఉంటేనే భగవంతుని ఆరాధనకు చేయడానికి అధికారివి. శుభ్రతను పాటిస్తేనే భగవంతుని ఆరాధన చేయడానికి అధికారివి. శుభ్రత ఉన్న చోటే, శుచి ఉన్న చోటే భగవంతుడు ఉంటాడు. స్నానం ప్రధానం. స్నానం చేయకుండా పూజ చేయొద్దు సుమా. కొన్ని సందర్భాల్లో స్నానం చేయడానికి అనుకూలం కాదే అని అనుకున్నాం కదా, అలాంటి సందర్భాల్లో మనకు కొన్ని రకాల స్నానాలు చెప్పారు.
అన్నారు.
అందులో మృత్తికా స్నానం, మట్టిని తీసుకొని నీళ్లు తడిపి ఆ మట్టిని శరీరానికి పూసుకునేటువంటి స్నానం మృత్తికా స్నానం అంటారు. ఇది మనిషి జీవితంలో ఒక్కసారైనా చేయాలి మృత్తికా స్నానం. తర్వాత గోమయ స్నానం అన్నారు. ఆవుల కొట్టములు ఉంటాయిగా, ఆవుల కొట్టంలో ఉన్నటువంటి ఆ గోమయమును తీసుకొని వచ్చి కొద్దిగా గోమయం నీళ్ళల్లో కలిపి ఆ గోమయమును శిరస్సు నుంచి పాదముల వరకు లేపనంగా పూసుకొని స్నానం ఆచరించేటువంటిది ఉంది. ఇది గోమయ స్నానం అంటారు. తర్వాత భస్మ స్నానం అన్నారు. మీరు అడిగినటువంటిది స్నానం చేయడానికి కుదరనటువంటి పక్షంలో అనారోగ్యంగా ఉండి స్నానం చేయకుండా ఉన్నప్పుడు, స్నానం చేస్తేనే మళ్ళీ అనారోగ్యం కలిగేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు భస్మమును నీళ్ళలో తడిపి భస్మమును లేపనంగా చేసుకుని అప్పుడు డైరెక్ట్గా పూజకు కూర్చొని పూజ చేయవచ్చు. అది భస్మ స్నానం అన్నారు. ఇంకొకటి వారుణ స్నానం అని చెప్పారు. వర్షం పడుతూ ఉండగా వర్షంలో నిలబడి శరీరం తడిసిపోయేట్టుగా ఉంటే దానిని వారుణ స్నానం అన్నారు. ఇది చాలా మంచిది, ఎప్పుడైనా ఆచరించాలి. ఇలాంటి స్నానాలు రకరకాల స్నానాలు మనకు చెప్పారు. ఇవన్నీ ఎప్పుడు స్నానం చేయడానికి కుదరనటువంటి సమయంలో భస్మ స్నానం ఆచరించమన్నారు.
dharmasandehalu.